Good evening. Equidius Research సమర్పించు వీకెండ్ అప్డేట్స్కి స్వాగతం. సో ఈ వారం ఒక అగ్రెసివ్ సెల్లింగ్ ఫస్ట్ 2-3 డేస్లో మనం చూడటం జరిగింది. అదేవిధంగా లాస్ట్ 2 డేస్లో ఒక మంచి పుల్ బ్యాక్ ర్యాలీ అనేది కూడా రావటం చూసాం. అఫ్ కోర్స్ ప్రీవియస్ హైని దాటలేకపోయినా కూడా I think rally ఏదైతే ఉందో అది sufficient for bulls to stay in the market అన్న ఒక ఇండికేషన్ మనకు వస్తుంది. సో ఇక ఈ వారం మనం చూస్తే కనుక 21,727 దగ్గర ఓపెన్ అయిన నిఫ్టీ క్లోజింగ్ కూడా వచ్చేసరికి ఆల్మోస్ట్ 21,680, అంటే ఒక 20-30 పాయింట్స్ ఓపెనింగ్ కన్నా తక్కువ క్లోజ్ అవటం చూసాం. బట్ హై వెళ్ళటం చూస్తే కనుక 21,831 which is about 100 points, and లో చూస్తే కనుక 21,500 కూడా రావటం చూసాం. సో ఓపెన్ నుంచి ఆల్మోస్ట్ ఒక 220 పాయింట్స్ కిందకి రావటం చూసాం. అదేవిధంగా ఒక 100 పాయింట్సే పైకి వెళ్ళటం చూసాం. ఒక ఎక్స్టెండింగ్ టాప్ అనేది ఫామ్ అవటం జరిగింది. సో దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే కనుక ఒక న్యూట్రల్ బార్ అనేది ఫామ్ అయింది. ఒక డోజీ మనం ఏదైతే అంటామో అంటే open and close are same. So bulls and bears fought equally and nobody has won the battle అని చెప్పుకోవచ్చు. సో ఎఫ్ఐఎస్ క్రిస్మస్ వెకేషన్ తర్వాత మనకి థర్డ్ నుంచి they started participating in the market. So volumes కూడా అక్కడ ఎక్కువ జరగటం చూసాం. So almost third, fourth and fifth ఏవైతే వాళ్ళ డేటా చూస్తున్నామో almost they bought close to about 2,500 crores వరకు కొన్నారని చెప్పుకోవచ్చు. మన మ్యూచువల్ ఫండ్స్ స్వల్పంగా అమ్మటం జరిగింది. సో మనం ఎప్పుడు కాంట్రాగా బిహేవ్ చేస్తారు మ్యూచువల్ ఫండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ విధంగానే ఇది కూడా మనకి జరగటం చూసాం. సో ఈ వారం ఇంకొక ప్రత్యేకత ఉంది. So retail investors or maybe HNIs ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా they have to make it quarterly zero అనేది ఉంటుంది. యాజ్ పర్ సెబీ నార్మ్స్ ప్రకారం ఎవ్రీ క్వార్టర్ వాళ్ళ లెడ్జర్ అనేది జీరో చేయాలి. ఒకవేళ అంటే బ్రోకర్ దగ్గర మనీ ఉంటే కనుక అది పే అవుట్ ఇచ్చేయటం జరుగుతుంది. అదేవిధంగా బ్రోకర్ దగ్గర డెబిట్ ఉంటే కనుక వాళ్ళకి ఉన్న స్టాక్ నమ్మడం జరుగుతుంది. సో ఫ్రైడే ప్రతి మచ్ అదే యాక్షన్ చూసాం మన మార్కెట్లో. సో ఫస్ట్ హాఫ్ అంతా కూడా స్టేబుల్గా ట్రేడ్ అయిన నిఫ్టీ I think last 1 అవర్లో వచ్చేసరికి చాలా వాలటైల్గా ట్రేడ్ అయింది. సో ఒక స్టేజ్లో -20 points or -50 points వెళ్ళటం చూసాం, అండ్ +50 పాయింట్స్ కూడా అప్ సైడ్ మూవ్ అవటం చూసాం. Same thing happened in bank Nifty. So 300 points మైనస్కి వెళ్ళిన బ్యాంక్ నిఫ్టీ సో క్లోజింగ్ వచ్చేసరికి almost it close about 60 to 70 points down అని చెప్పుకోవచ్చు. ఇక next week result season start అవుతుంది. సో ప్రాబ్లీ రిజల్ట్స్కి అనుగుణంగా స్టాక్స్ రియాక్ట్ అవుతాయి కాబట్టి అది కూడా మనం కేర్ఫుల్గా వాచ్ చేయాలి. అండ్ ఈ వారం నిఫ్టీ కాంపోనెంట్స్లో చూస్తే కనుక it was clearly Adani twins. So in fact Adani Enterprise కన్నా Adani Port has done extremely good అని చెప్పొచ్చు. ఎందుకంటే అదానీ పోర్ట్ మనం చూస్తే కనుక open and low are same. 1023 దగ్గర ఓపెన్ అయిన అదానీ పోర్ట్ క్లోజింగ్ వచ్చేసరికి 1160 దగ్గర క్లోజ్ అయింది. అంటే close to about 12% అప్ క్లోజ్ అవటం చేసాం. So that got good weightage on Nifty కాబట్టి అదాని పోర్ట్ వల్ల నిఫ్టీ హోల్డ్ అయిందని కూడా చెప్పుకోవచ్చు. That's one of the prime స్టాక్గా చెప్పొచ్చు. అవి కాకుండా కూడా I think axis bank లాంటి స్టాక్స్, బజాజ్ ఆటో ఇన్ఫ్యాక్ట్ అది బైబ్యాక్ అనౌన్స్మెంట్ కోసం 9th రోజు ఏదైతే మీటింగ్ అనౌన్స్ చేశారో అది కూడా ఒక బిగ్ ర్యాలీ రావటం చేసాం. అఫ్ కోర్స్ ఆటో మొత్తం కొద్దిగా వీక్గా ట్రేడ్ అవుతున్నప్పటికీ Tata Motors is doing extremely good కాబట్టి ఆ స్టాక్ కూడా పైకి వెళ్ళటం చేసాం. అండ్ ఈ వారం మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే బజాజ్ ట్విన్స్ కూడా they did well. ఎందుకంటే లాస్ట్ వీక్ ఎప్పుడైతే ఆర్బీఐ నుంచి రెగ్యులేషన్ వచ్చిందో ఆల్టర్నేట్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్స్కి ఎక్స్పోజర్ ఎక్కువ ఉండకూడదు ఫినాన్స్ కంపెనీస్ అని, సో బజాజ్ ట్విన్స్ కొద్దిగా డిసప్పాయింట్ చేసింది. బట్ ఈ వారం అది మొత్తం ఆల్మోస్ట్ పుంజుకుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ వారం ఏ సెక్టర్స్ డిసప్పాయింట్ చేశాయి అంటే కనుక it was clearly మనకు చూస్తే కనుక స్టాక్స్ ఏవైతే మెటల్స్ ఉన్నాయో, లేదంటే ఏషియన్ పెయింట్స్ లాంటి స్టాక్, లేదంటే ఫార్మా స్టాక్స్ ఏవైతే లాస్ట్ 2 వీక్స్గా పర్ఫామ్ చేసాయో అవి కూడా కొద్దిగా వీక్ అవుట్ అని చేసాం. ఎస్పెషలీ మా ఆటో స్టాక్స్లో కూడా కొంచెం వీక్నెస్ చూసాం, except for Bajaj and Tata Motors. So stocks like Maruti కానీ లేదంటే M&M కానీ ఇవన్నీ కూడా కొద్దిగా వీక్గా ట్రేడ్ అయినాయి. అండ్ టెక్ కూడా చెప్పుకోవాలి మనం, ఎందుకంటే ఫస్ట్ రోజు యూఎస్ మార్కెట్స్ హాలిడే ఉన్నప్పటికీ సెకండ్ రోజు ఎప్పుడైతే నాస్డాక్ 2% కరెక్ట్ అయిందో అక్కడి నుంచి టెక్స్ కూడా విపరీతంగా కరెక్ట్ అవడం చూసాం. సో ఈ వారం నిఫ్టీ కాంపోనెంట్స్లో ఉన్నాయి ఎల్టీఐ మైండ్ట్రీ కానీ, లేదంటే టీసీఎస్ కానీ, టెక్ మహీంద్రా కానీ, ఇన్ఫోసిస్, విప్రో ఇవన్నీ కూడా ఒక వీక్నెస్ని ఎగ్జిబిట్ చేయడం చూసాం. సో ఈ వారం నిఫ్టీకి దోహదపడ్డింది ఏది అంటే కనుక బజాజ్ ట్విన్స్ అండ్ అదాని ట్విన్స్గా చెప్పుకోవచ్చు. అండ్ ఆటో స్పేస్లో కూడా ప్రాబ్లీ ఏవైతే డ్రాగ్ చేసావో వాటిల్లో ఆటో స్పేస్లో ఎక్సెప్ట్ ఫర్ టాటా మోటార్ చెప్పొచ్చు. IT and metals కూడా డ్రాగ్ చేసే, టు సమ్ ఎక్స్టెంట్ ఎఫ్ఎంసీజీ కూడా కొద్దిగా వీక్గా ట్రేడ్ అవటం చేసాం. సో ఇది సెక్టోరియల్ బ్రీఫ్ అని చెప్పుకోవచ్చు. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే కనుక same thing happened in bank Nifty. ఎందుకంటే మనకి 48,203 ఏదైతే వారాంతరంలో ఓపెన్ అయిందో it made a low of 47,480. So almost 650-800 points దాకా వెళ్ళటం చూసాం. అండ్ క్లోజింగ్ కూడా 48,100 దగ్గర క్లోజ్ అయింది. సో 100 పాయింట్స్ పక్కన పెడితే కనుక ప్రాబ్లీ బ్యాంక్ నిఫ్టీ కూడా ఒక డోజీ ఫార్మేషన్ జరిగిందని చెప్పొచ్చు. That means neutral bar లాగా మనం అనుకోవచ్చు. ఇంకా కన్సాలిడేషన్లో ఉందని చెప్పొచ్చు బ్యాంక్ నిఫ్టీ. ఎందుకంటే మనకి ఎగ్జాక్ట్లీ ఈ వారం 20 డే మూవింగ్ యావరేజ్ దగ్గరికి ఏదైతే వచ్చిందో అక్కడి నుంచి ఒక మేజర్ సపోర్ట్ తీసుకోవడం చేసాం. అండ్ ఆల్ టైమ్ హై ఏదైతే ఉందో 48,650 అది లాస్ట్ వీకే మనకి రావటం చేసాం. దాని దర్దాపుల్లో కూడా వెళ్ళలేదు ఈ వారం. సో నా ఉద్దేశంలో probably I think bank Nifty breakout రావాలంటే it has to close above 48,650 and same thing break down రావాలంటే కనుక it has to close below 47,517. So అది 20 డే మూవింగ్ యావరేజ్ ఇప్పుడు. సో ఇది బ్యాంక్ నిఫ్టీ గురించి. And it is trading in sideways with upward bias అని చెప్పొచ్చు గత 3 వారాలుగా. సో 4 వీక్స్ బ్యాక్ ఒక బిగ్ మూవ్ చూసాం బ్యాంక్ నిఫ్టీలో. సో గత 3 వారాలుగా ఒక సైడ్ వేస్ నుంచి అప్వర్డ్ బయాస్తో ట్రేడ్ అవుతుంది.
అండ్ ఈ వారం మనం చూస్తే కనుక లాస్ట్ 2-3 వీక్స్లో ఏదైతే మంచి అవుట్ పర్ఫామ్ ఇచ్చాయో ఆ బ్యాంక్స్ కొద్దిగా వీక్ అవటం చూసాం. So stocks like Federal Bank కానీ, హెచ్డిఎఫ్సి బ్యాంక్ కానీ, ఐడిఎఫ్సి కానీ, కోటక్ కానీ ఇవన్నీ కూడా ఒక బిగ్ రెడ్ బార్స్ రావటం చూసాం. At the same time last 2-3 వీక్స్గా ఏవైతే కొంచెం వీక్గా ట్రేడ్ అయిన స్టాక్స్లో వాటిల్లో పుల్ బ్యాక్ రావటం చూసాం. సో ఏయూ బ్యాంక్ కానీ, యాక్సిస్ కానీ, బంధన్ కానీ, ఐసిఐసిఐ, పిఎన్బి ఇవన్నీ కూడా కొద్దిగా పెరగటం చూసాం. సో విత్ ఇన్ సెక్టర్లో కూడా స్టాక్ రొటేషన్ కూడా జరగటం మనం క్లియర్లీ చూస్తున్నాం. సో అది మనం కేర్ఫుల్గా ఉండాలి. అండ్ నెక్స్ట్ వీక్ రిజల్ట్స్ ఉన్నాయి కాబట్టి again probably individual stocks will play. And ఇక F&O స్పేస్కి వస్తే కనుక it was again Adani twins. So all Adani stocks like Adani Enterprise కానీ, పోర్ట్ కానీ, అదానీ కింద ఉన్న స్టాక్స్లో ఏసీసీ కానీ, లేదంటే అంబుజా సిమెంట్ కానీ they have done extremely good. అదేవిధంగా pharma stocks have done great ఈ వారంలో. సో మనం నిఫ్టీ కాంపోనెంట్స్లో పక్కన పెడితే కనుక లూపిన్ కానీ, సన్ ఫార్మా కానీ ఇవన్నీ కూడా they have done extremely great. Of course Bajaj Auto and Tata Motors కూడా they did good. So మనకి బిగ్ మూవ్స్ చూసింది ఏది F&O స్పేస్లో అంటే కనుక it was clearly Biocon. So one of the weakest stock has done extremely good. So open low are same and close and high are same. So ఒక పెద్ద గ్రీన్ బార్ రావటం చూసాం బయోకాన్లో. అదేవిధంగా all property stocks have done extremely good ఈ వారం. సో F&O స్పేస్లో మనం చూస్తే కనుక గోద్రేజ్ ప్రాపర్టీస్ కానీ, మన ఒబెరాయ్ రియాలిటీ కానీ, లేదంటే డిఎల్ఎఫ్ కానీ they have done extremely good. And ఇంకో స్టాక్ మనం చెప్పుకోవాల్సింది ఐడియా. సో లాస్ట్ వీకే 13 రూపీస్ నుంచి 16.5 దాకా రావటం చూసాం. సో అది ఈ వారం 18 దాకా కూడా వెళ్ళటం చూసాం. 1840 ఏదైతే మల్టీ మంత్ హై ఉందో, multi year high in fact 2021 high 1680 above ఈ వారం క్లోజ్ అయింది. ఒకవేళ ఈ మంత్ కనుక 1680 అబోవే క్లోజ్ అయ్యి సస్టైన్ అవ్వగలిగింది అంటే కనుక దాని లెవెల్ అగైన్ 22, 23 వరకు కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది. సిమిలర్లీ మనకి బిగ్ డ్రాగర్స్ ఏవి అంటే కనుక it was clearly auto except for Tata Motors and Bajaj ఆటోగా చెప్పుకోవచ్చు. And IT space, I think most of the IT stocks, Mphasis, BFL కానీ ఏవైతే నిఫ్టీలో లేవో ఇవన్నీ కూడా ఒక మంచి బిగ్ డ్రాగ్ రావటం చూసాం. ఆఫ్ కోర్స్ మెటల్ స్టాక్స్ కూడా they are dragged అని చెప్పుకోవచ్చు. సో క్యాష్ కాంపోనెంట్స్లోకి వస్తే కనుక again new set of stocks emerge అయ్యాయి ఈ వీక్. సో మనం చూస్తున్నాం ఎవ్రీ వీక్ ఒక్కొక్క సెట్ ఆఫ్ స్టాక్స్ పెరగటం చూస్తున్నాం. అండ్ రానున్న రోజుల్లో మళ్ళీ ఫిజిల్ అవుట్ అవటం చూస్తున్నాం. Again new set of stocks వస్తున్నాయి. సో ఈ వారం మనం చూస్తే కనుక it was Boronew ఒకటి, CAMS, CDSL, of course Godrej Industries and real estate stocks all have done good. So IB Real Estate 3 figure cross చేయటం చూసాం. సో లాస్ట్ 2-3 మంత్స్లో ఆల్మోస్ట్ డబల్ అయిందని చెప్పుకోవచ్చు స్టాక్. అదేవిధంగా ప్రెస్టీజ్, శోభా, I think ఇవన్నీ కూడా they have done extremely good. And electric vehicle stocks కూడా మనం చూస్తే కనుక ఈ వారం JBMS cross its previous high. అదేవిధంగా ఒలెక్ట్రా కూడా ఫ్రైడే రోజే క్రాస్ అవుట్ అని చూసాం. సో ఒలెక్ట్రా మల్టీ వీక్ హై ఏదైతే 1465 ఉందో ఆల్మోస్ట్ 1493 వరకు కూడా వెళ్ళటం చూసాం ఈ వారంలో. అండ్ క్లోజింగ్ వచ్చేసరికి 1460 దగ్గర ఉంది. So definitely there would be some action ఈ స్టాక్స్లో నెక్స్ట్ వీక్గా చెప్పుకోవచ్చు. అండ్ స్పెక్యులేటివ్ స్టాక్స్ మనం చూస్తే కనుక it was కొన్ని స్టాక్స్ ఏవైతే చాలా యాక్షన్ ఉండి స్పెక్యులేటివ్ ఉంటే అవి కూడా పెరగటం చూసాం. So stocks like Dish TV కానీ, జేపీ పవర్ కానీ, ఆర్ పవర్ కానీ, ఇవన్నీ కూడా they have done good. So ఇట్లాంటి స్టాక్స్లో one should be very very cautious, ఎందుకంటే ప్రాబ్లీ ఈ స్టాక్స్ మళ్ళీ సడన్లీ ఫిజిల్ అవుట్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఈ స్టాక్ని వన్ should be careful అని చెప్తాను. అండ్ ఈ వారం వీక్గా ట్రేడ్ అయిన క్యాష్ స్టాక్స్ ఏవి అంటే కనుక క్రాఫ్ట్స్మెన్ ఒకటి, almost open high are same and low and close are same. So 3 weeks gain ఏదైతే ఉందో అది గివప్ చేయడం చూసాం. అండ్ మాన్యవార్, సో ఇది కంటిన్యూస్లీ పడుతూ వస్తుంది స్టాక్. సో ఈ వారం కూడా ఒక క్లియర్ రెడ్ బార్ రావటం చూసాం. సో బెస్ట్ స్టాక్స్ ఏది అంటే కనుక it was spark అని చెప్పొచ్చు. సో మనం వెనస్డే వీడియోలో కూడా చెప్పడం జరిగింది when the stock price was 375. So దీనిలో సంథింగ్ is happening, 14% పెరిగింది, there is more steam అని. సో ఈ వారం మనం చూస్తే కనుక it has open at 287, అదే లో కూడాను. అండ్ ఈ వారం it closed at 423. అంటే మనం వెనస్డే రోజు వీడియోలో చెప్పిన 375 నుంచి కూడా almost it closed about 50 points from that price అని కూడా చెప్పుకోవచ్చు. So that's the star of the cash stocks అని చెప్పుకోవచ్చు. అఫ్ కోర్స్ క్యాష్ సెగ్మెంట్లో there are about 5,000 stocks. మేము ట్రాక్ చేసే కొన్ని స్టాక్స్ని we talk కాబట్టి I think Spark is one of the best stock ఈ వారం అని చెప్పొచ్చు. ఇక వచ్చే వారానికి చూడవలసిన స్టాక్స్ ఉన్నాయి రెండు. సో వాటిల్లో we should be ready for dips అని చెప్తాను. ఎందుకంటే ప్రాబ్లీ ఎనీ స్టాక్ మనకి ఈ రోజుల్లో చూస్తే కనుక 10 to 15 or 20% పెరిగినాక అది ఆల్మోస్ట్ 40-50%, అంటే ఒక 100 రూపీస్ స్టాక్ పెరిగింది అంటే కనుక 40 to 50 rupees retrace కూడా అంతే ఫాస్ట్గా అవటం చూస్తున్నాం. సో ఆ కోలో రెండు స్టాక్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. One is BEML. So BEML మనం ఈ వారం చూస్తే కనుక ఆల్ టైమ్ హై దగ్గర క్లోజ్ అవుతుంది చూసాం. సో దాని క్లోజింగ్ ప్రైస్ చూస్తే కనుక it closed at 3080, that's the current market price. So September high ఏదైతే ఉందో 2720 ఏదైతే ఉందో దాన్ని డిసైసివ్లీ క్రాస్ అవటం చేసాం. సో డెఫినెట్లీ చేజ్ చేసి అయితే కొనొద్దు, వాచ్ లిస్ట్లో పెట్టుకోండి, ఎందుకంటే అది high beta stock. So accumulate అప్పుడు 2860 అని చెప్తాం, 2860 వరకు కూడా ఆ స్టాక్ని అక్యుములేట్ చేయాలి. But stop loss is must. 2690 కింద ఒకవేళ క్లోజ్ అయితే స్టాప్ లాస్ అనేది పెట్టుకోవాలి. ఎందుకంటే మనం BEML కూడా గతంలో చూసాం, 2720 వెళ్ళినాక again it came to 1980 వరకు కూడా రావటం చేసాం. సో అంత లాసెస్ అనేది తీసుకోవటం it's not advisable for traders. So stop loss is must అని చెప్తాం. అండ్ ఇంకో స్టాక్ మనం చూస్తే కనుక మన ఆల్ టైమ్ ఫేవరెట్ ఏదైతే ఉందో పూనావాలా. సో ఈ వారం ఒక క్లియర్ బ్రేక్అవుట్ ఇవ్వటం చేసాం. సో మనకి లాస్ట్ సెప్టెంబర్ చూస్తే కనుక it closed around 451. So ఈ వారం హై చూస్తే కనుక 459 దగ్గర వెళ్ళటం చూసాం. Of course closing was about I think 400 and almost అక్కడే క్లోజ్ అవటం చూసాం, 455 ఆ రేంజ్లో. బట్ బ్రేక్అవుట్ అయితే వచ్చింది స్టాక్కి. It has to be accumulation జోన్లో ఉంది స్టాక్ అది. సో బై టిల్ 432 అని చెప్తాం. 450 నుంచి 432 18 రూపీస్ ఏదైతే ఉందో, maybe one bad day we might get the price. అది 20 డే మూవింగ్ యావరేజ్ కాబట్టి అక్కడ సపోర్ట్ తీసుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. But stop loss is must. ఈ స్టాక్ కూడా 418 కింద స్టాప్ లాస్ కంపల్సరీగా పెట్టుకోవాలి. సో నా ఉద్దేశంలో ఈ స్టాక్ మనం చూస్తే కనుక లాస్ట్ అక్టోబర్లో, ఆగస్ట్లో ఎప్పుడైతే 451 వెళ్ళిందో, నెక్స్ట్ 3 మంత్స్లో అంటే డిసెంబర్ వచ్చేసరికి 330 కూడా రావటం చేసాం. సో ఇంత పెద్ద ఫాల్స్ ట్రేడర్స్కి అడ్వైజబుల్ కాదు కాబట్టి we are suggesting stop loss అని చెప్పొచ్చు. So that's all for today. I think మా వీడియోస్ కంటిన్యూస్లీ వాచ్ చేయండి. Every day we're talking about one stock కూడాను. ఆ స్టాక్ ఎలా యాక్షన్ అవుతుందో I think పాత వీడియోలకు వెళ్ళి చూస్తే కనుక మీకే అర్థమవుతుంది అది. So don't miss the videos. And మీకు ఇష్టమైతే కనుక లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయమని సజెస్ట్ చేస్తాం మా యూట్యూబ్ ఛానల్కి. అదేవిధంగా మా వెబ్సైట్ ఏదైతే ఉందో www.equidiusresearch.com, అది కూడా విజిట్ చేయండి. అండ్ దానిలో కూడా there is lot of data in that, and Excel sheets కూడా మీరు ఓపెన్ చేసి చూసుకోవచ్చు, what all we're recommending and how the performance is అనేది. Thank you once again.